ప్రకాశం జిల్లా యాభై ఆరో అవతరణ దినోత్సవం వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహించారు ఒంగోలు కలెక్టరేట్ వద్ద టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి డాక్టర్ డోలాశ్రీ బాల వీరాంజనేయస్వామి ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్ విఎన్ విజయ్ కుమార్ ఏపీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ నూకసాని బాలాజీ కలెక్టర్ తమీం మన్సారియా పాల్గొన్నారు గుంటూరులో ఉన్నటువంటి వెనకబండి తాలూకా అయినటువంటివి ఒంగోలు తాలూకాని అని మార్క కర్నూలో ఉన్నటువంటి వెనకబడి ప్రాంతం మార్కాపురం తాలూకా ప్రకాశం ప్రకాశాల ఏర్పడడం జరిగింది తదనంతరం రెండు వేల గత ప్రభుత్వంలో మల్లా జిల్లాని పునర్విబ్జనం జరగడం వల్ల అద్దంకి పచ్చూరు చీరాల జీఆర్గానూరు పాపట్ల జిల్లాకి కందుకూరు నెల్లూరు జిల్లాకి పోవడం వల్ల మళ్ళా కూడా మన జా జిల్లా విస్తీర్ణం తగ్గినప్పటికీ కూడా రాష్ట్రంలో అత్యంత విశాలవంతమైనటువంటి ఎక్కువ విస్తీర్ణం కలిగిన జిల్లాగా కూడా మన ప్రకాశం జిల్లా ఉంది యాభై ఆరు సంవత్సరాలు అయినప్పుడు కూడా పూర్తిగా వెనుకబాటుతనం కూడా పోలేదు ఈరోజు మన ప్రభుత్వం ఉన్నటువంటి లక్ష్యాల ప్రకారం పశ్చిమ ప్రాంతంలో ఉన్న వెలుగొండ పూర్తి చేయటం ఉమ్మడి జిల్లాలోని కందుకూరు ప్రాంతంలో ఆ రోజు పేపర్ మిల్ కూడా మన ప్రభుత్వంలో పూర్తి తీసుకున్నట్లయితే ఆ ఏషియన్ పల్ పేపర్ మిల్ కూడా ఇప్పుడు బీపీసీఎల్ రిఫైనరీ కూడా ఏర్పాటు చేయటం సమీపంలోనే ఉమ్మడి కందుకూరు జిల్లా కూడా కందుకూరు నియోగం కూడా తిరిగి ప్రకాశం జిల్లాకి వచ్చేటువంటి పరిస్థితులని అందరికీ వెళ్ళిపోవడము ఏది ఏమైనప్పటికీ పారిశ్రామిక పరంగా కూడా ప్రభుత్వం మన ప్రాంతంలో దృష్టి పెట్టడం జరిగింది ఎన్న గిద్దల ప్రాంతంలో విద్యాపు ఇండస్ట్రీకి ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని ప్రారంభించుకోవడం జరిగింది రెండు వల్ల ఎనర్చితగా కరిగిరి ప్రాంతాల్లోనూ అదేవిధంగా దురకొండ ప్రాంతాల్లో కూడాను పారిశ్రామిక పరంగా ప్రోత్సాహంతో పాటు ముఖ్యమంత్రి గారు ప్రత్యేక సాధిస్తూ మన ప్రాంతానికి నీటి వసతులు కూడా కల్పించే దృష్టి పెట్టడం జరిగింది ప్రతిష్టాత్మకమైనటువంటి ఇన్స్టిట్యూట్స్ వచ్చినటువంటి వాటిని కూడా పూర్తి చేసే విధంగా మన ప్రభుత్వం ముందుకెళ్తుంది ఏది అమ్మైనప్పుడు కూడా ప్రకాశం జిల్లా దానిలో లక్ష్యం ఏదైతే అభివృద్ధి కోసం విలుపూడ ప్రాంతాల్లో ఏర్పడిన జిల్లాని కొనసాగే దాన్ని పూర్తి చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది